రోడ్ సైడ్ బండి దగ్గర మనం తినే పల్లి టమాటో చట్నీ చాలా రుచిగా ఉంటుంది. పెద్ద పెద్ద హోటల్స్లో తినే చట్నీస్ కూడా ఇంత బాగుండవండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పల్లి టమాటో చట్నీ. మా ఏరియాలో బండి దగ్గర అమ్మే పల్లి టమాటో చట్నీ చాలా రుచిగా ఉంటుంది. బండి దగ్గర ఆయన చేస్తుంటే చూసి మరీ అడిగి తెలుసుకుని మరీ మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ అండి. ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోకి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కడాయిలో ఒక కప్పు పల్లీలను తీసుకుని వేయించుకోవాలి. ఈ పల్లీలను మాడకుండా దోరగా వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఇవి మాడకుండా మనకి చక్కగా ఫ్రై అవుతాయి. పల్లీలలో ఆయిల్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఆయిల్ లేకుండా ఈ పల్లీలను మాడకుండా దోరగా వేయించుకుని తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేసాను. మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి తొందరగానే మనకి వేగిపోతాయి. మాడకుండా వీటిని వేయించుకుని తీసుకుందాం. ఆయిల్ ఉంది కదా, సరిపోతుంది. ఇందులోకి ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెమ్మలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనకి తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ పసుపుడిని వేసుకుందాం. అలాగే ఇందులో చింతపండు ఎక్కువగా పట్టదండి. ఈ పచ్చడి కమ్మగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదారు నిమిషాలు అలా వదిలేసామంటే టమాటోలు మనకి తొందరగానే మగ్గిపోతాయి. ఇక్కడ ఇలా సాఫ్ట్ అయిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న పల్లీలు, ఎండుమిర్చి, టమాటాలను కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులో మనం సాల్ట్ అంటూ అసలు వేయలేదు కదా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అర టీ స్పూన్ జీలకర్రను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. ఇలా గట్టిగా ఉంది కదా, ఇందులోకి నీళ్లు వేసుకుని బాగా కలుపుకుంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి పచ్చడి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకుందాం. కడాయిలో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకుని పచ్చడిలో వేసుకుని కలిపేసుకోవడమే. సింపుల్గా ఎలా చేసుకున్న పల్లీ టమాటో చట్నీ చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి ఇడ్లీలో ఈ పల్లీ టమాటో చట్నీ వేసుకుని తింటుంటే చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye bye.